దోస్తులు తమ్ముళ్ళు, ఇవాళ మన యూట్యూబ్ ఛానల్ల ఇంటర్వ్యూ ఎవరిది జరగబోతుందో ఆల్రెడీ మీరు చూసిర్రు. మన Shravan love failure,
మోహిత్ బాయ్ ఇది Shravan life failure.
Shravan life ఫెయిల్యూర్ది interview కాబోతుంది. మరి మనం నోట్లోకి వెళ్ళి ఏమేమి నిజాలు వస్తాయో, మరి నన్ను ఏమైనా ఉల్టా కొచ్చలేస్తాడా అదే భయం అవుతుంది. ఎందుకంటే చాలా నేను యూట్యూబ్లో చూసిన వాళ్ళకు ఎంతోమందిని చూసిన యూట్యూబ్లో, కానీ ఉల్టా ఇక ఆ బ్రెయిన్ అనేది ఇక ఎవరికి లేదు. అంటే అంత షార్ప్గా మాట్లాడతాడు, అట్లా చేస్తాడు. ఎందుకంటే ఒకనొక టైంలో నా జీప్ మాయం చేసిండు నాకే తెలియకుండా. కొన్ని కొన్ని జరిగినాయి ఆల్రెడీ మీరు చూసిర్రు. బట్ అప్పుడు ఆ టైంలో నేను ఇంటర్వ్యూ తీసుకోలేకపోయినా. సో ఎందుకంటే మనోడు చాలా వీడియోలు పెడతాడు, లవ్కి సంబంధించినవి బాధపడుకుంటా లైఫ్కి సంబంధించినవి పెడతాడు. ఆల్రెడీ ఒక ఏదైతే వీడియో ఉందో మన అమ్మాయిలకు సంబంధించింది ఆ డైలాగ్ కొట్టు, దాని గురించి లొల్లైంది మనది,
నాతో ఉంటుందట ఇంకొంత ఉంటుందట గసంట ఆడోళ్ళని ఏమంటారు. ఈ వీడియో కింద కామెంట్ చేయరు. పెద్ద పది ఎనిమిదికి లొల్లికి వచ్చిండు.
బాగా లొల్లైంది ఆ టైంలో. అప్పుడు కూడా ఎంతో ఓపికతోని సమయంతో ఆ లొల్లిని కాంప్రమైజ్ చేసిండు శ్రావణ్. శ్రావణ్ బాబుని లైఫ్లో అమ్మాయిలు ఉన్నారా?
ఇప్పుడా ఇప్పుడు ప్రజెంట్ అయితే లేరు, పాస్ట్లో ఉండే.
ఇప్పుడు కాదు, మొన్న కూడా ఫ్యాక్ట్ మాట్లాడదాం. మొన్న కూడా బర్త్డే ఉందని చెప్పి నా కారు తీసుకుపోతాను.
అప్పుడు ఉండే, మొన్న మొన్ననే.
మొన్న మొన్న కాదు, ఇప్పుడు బ్రేకప్ అయిపోయింది ఆమెతోని. అంటే ఎందుకంత బాధపడకుండా వీడియోలు తీస్తావు నువ్వు?
పర్సనల్ లైఫ్కి ఉన్న వీడియోలకైతే అస్సలు సంబంధం లేదు. ఫస్ట్ నేను వీడియోలు చేద్దాం అనుకునేది దేనికి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు సీఎం, నేను కలెక్టరు, ఇంకొక పర్సన్ కామన్ మ్యాన్.
ఓకే,
అంటే ఇప్పుడు ఈ ముగ్గురి జీవితంలోనైతే ఒక బాధ ఖచ్చితంగా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
అది ఫైనాన్షియల్గా కానీ, లైఫ్ విషయంలో నాకు ఏ జాబ్ వస్తలేదని కానీ, లేకపోతే లవ్ కానీ, పేరెంట్స్ విషయంలో. ఇప్పుడు మొగోళ్ళ లైఫ్ ఎట్లుంటుంది అంటే వానింటికి వాడే చుట్టం లేకపోతాడు, ఎందుకంటే పైసలు సంపాదించి ఇంటికి బయటికి పోవాలి.
అవును
అవన్నిటి బాధలకు వాడు ఒక్కడ అక్కడ ఒక్కడే ఉంటాడు కదా, వన్ మైండ్లో ఏం చేయాలని అర్థం కానప్పుడు సూసైడ్ చేసుకోవాలని అనిపిస్తుంది.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అది ఒక థాట్ అనేది వస్తుంది.
ఇప్పుడు ఒక చీకట్లో నువ్వు ఒక్కని ఉన్నావు, నీకు అక్కడ ఏం కనబడతలేదు, ఎవ్వరు కనబడతలేరు. నీకేమనిపిస్తుంది? అరే నాకున్న ఈ పరిస్థితి, నాకున్న పరిస్థితి ఎవ్వరికి లేదని నీకు అనిపిస్తుంది. అదే నీకు ఎదురుగా నేను వచ్చిన నీకేమనిపిస్తుంది? ధైర్యంగా అనిపిస్తుంది, అరే నా ఇంకొక పర్సన్ ఉన్నాను నాతోనని.
అవును.
గట్లనే లవ్ ఫెయిల్యూర్ అయినోనికి నేను ఒక లవ్ ఫెయిల్యూర్ని అవుతా. బాధ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్నోని నాకు కూడా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని నేను చెప్తా. ఫాదర్ లేనోనికి నాకు ఫాదర్ ఉన్నాడు కానీ నేను ఫాదర్ లేడని చెప్తా. అంటే వాని బాధ కనెక్ట్ అయిన వీడియో నేను ఇచ్చిన అంటే వాని బాధ పోతుంది,
అట్లా అట్లా ముంగటోళ్ళ బాధ తీర్చేందుకు నువ్వు ఇన్స్టాగ్రామ్లో అట్లా ఆలోచించుకొని చేస్తావు.
వాడు కొంచెం మోటివేట్ అవుతాడు అంతే.
కానీ పోరాలు చెడిపోతారు కదా మరి.
దేనికి ఇంతవరకు నేను దాదాపు టిక్ టాక్ నుంచి ఉన్నా, ఇంతవరకు నా వీడియోల వల్ల లవర్స్ కలిసిన వాళ్ళు ఉన్నారు, ఒక క్లారిటీతో మంచిగా హ్యాపీగా విడిపోయిన వాళ్ళు ఉన్నారు.
అంటే నువ్వు ఏడ్చుకుంటా
కానీ హ్యాపీగా అంటే మిస్అండర్స్టాండింగ్లు ఉంటాయి, ఒప్పుకొని సరే నీకు నాకు సెట్ కాదు, నమ్మకం లేదు, ఓకే, ఒక అండర్స్టాండింగ్తో విడిపోయిన వాళ్ళు ఉన్నారు.
హ్యాపీగా విడిపోయారా?
కానీ నా వల్ల ఒక్కడు చెడిపోయిన చూపి దేని దానికి రెడీ.
సరే ఓకే ఒప్పుకుంటా. ఇప్పుడు నీకు ఎవరైతే గర్ల్ ఫ్రెండ్ ఉన్నదో నువ్వు వానితోని పోతుంది వీనితో పోతుంది, నువ్వు నువ్వు ఫిజికల్గా ఎప్పుడైనా టచ్ చేసినావు ఆమెను?
ఆ. ఉమ్. అది చెప్పే అది ఖచ్చితంగా అంటే దీనికి పర్సనల్ లైఫ్కి ఉన్న వీడియోలో చెప్పిన దానికి సంబంధం లేదు.
లేదు.
ఉమ్.
మరి పిల్లలు అయితే చూసిన వాళ్ళు ఏమనుకుంటారు పాపం?
అనుకోని నేను అనుకోననే చెప్తున్నా కదా.
అంటే కొత్త పిల్లలు ఉన్నారు,
అరే నువ్వు లవ్ ఫెయిల్యూర్ అయినప్పుడు నేను కూడా లవ్ ఫెయిల్యూర్ అని చెప్పి నీకు చెప్తున్నా.
కొత్త పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది మరి?
లవ్ చేయకుర్రని లవ్ చేయకుర్రని కూడా వీడియోలు చెప్తున్నా కదా.
ఇప్పుడు లవ్ చేయని వాళ్ళు
లవ్ చేయకుర్రా, వానికి ఏంటంటే నువ్వు లవ్ చేయకు బ్రో, బ్రో కాదు నువ్వు లవ్ చేయకురా, నీ లెక్క నేను లవ్ చేసి నేను మొడ్డు ఊడిచిపోయినా అని చెప్పి వానికి క్లారిటీగా చెప్తున్నా.
ఇప్పుడు ఎక్కువ ఏముంటాయి నీ బాధపడుకుంటా మొత్తం.
లవ్ చేసిన వానికి నేను ఫెయిల్యూర్ అయినారా, నువ్వే కాదు నేను కూడా ఫెయిల్యూర్ అయినా, నువ్వు ఎడుతున్నావు నేను కూడా ఎడుతున్నా, నువ్వు నువ్వు ఒక్కనే కాదు నీ లెక్క లక్ష మంది ఫెయిల్యూర్లు ఉంటారు, మనం బతకాలి, ముఖం మీద దన్నినట్టు బతకాలి అని చెప్పి నేను చెప్తున్నా.
సరే ఫెయిల్యూర్ అయినా తిట్టుడు ఎందుకు? ఓకే, తిట్టుడు ఎందుకు?
దేనికి తిట్టాలే? ఇప్పుడు నన్ను ఒక పిల్ల మోసం చేసింది, నన్ను కాదు నీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తాను, నువ్వు ఒక పిల్ల అనివి.
ఏ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నువ్వు ఎందుకు వస్తావు అబ్బా?
సరే ఇప్పుడు ఎవరో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వాని పిల్ల వానికి మోసం చేసింది, వానికి మనకి మస్తు కోపం ఉంటుంది, ఆ కోపం నేను చూపిస్తా, నా పిల్లని నేను తిట్టుకుంటా, వాడు సాటిస్ఫై అవుతాడు, స్టేటస్ పెట్టుకుంటాడు, వాని బాధ కనెక్ట్ అవుతుంది, వాని పిల్లని వాడు తిట్టుకున్నట్టు ఫీల్ అవుతాడు.
నువ్వెందుకు తిట్టుడు? అంటే అది మంచిదా?
పర్స్ వాని పిల్ల పే నేను ఇంతవరకు ఒక అమ్మాయిని బూతులు తిట్టలే, పిల్ల నా పిల్ల గట్ల గిట్లా అని అన్నా కానీ బూతులు తిట్టలే, ఒక అమ్మాయి పేరు మెన్షన్ చేయలే, నా వీడియోస్లో ఒక అమ్మాయిని పట్టుకొచ్చి చూపించలే.
ఒక ఆడిపిల్లని తిట్టుడు మంచిదా?
అట్లాంటప్పుడు ఒక అమ్మాయిని బ్లేమ్ చేసినట్టు ఎట్లయితా?
ఇప్పుడు నువ్వు మొత్తం తిట్టుకుంటే అయితే ఎవరైనా అమ్మాయిలు వస్తారా అట్లా?
దేనికి రాకపోని రాకపోని
నువ్వేమన్నావు?
ఆడోళ్ళ జోలికి ఒక అబ్బాయి ఒక అమ్మాయి కలిసి ఒక రిలేషన్ పెట్టుకుంటేనే బతుకులు నాశనం అవుతున్నాయి, అబ్బాయిలకు మోసం అవుతుందని నేను చెప్తున్నా. మళ్ళీ ఆడోళ్ళు రాకపోతే మంచిదే కదా.
నువ్వేమన్నావు నాకు ఆడోళ్ళ విషయంలో?
ఏమన్నా ఏమన్నా
ఇప్పుడు నాకు ఒక పార్ట్నర్ కూడా కావాలి మోయిస్ భయ్ నువ్వు.
నా అవును నేను దేనికన్నా నాకు కామెంట్లు పెడుతుర్రు అన్న, ఇప్పుడు అమ్మాయిలు కామెంట్లు పెడుతుర్రు అన్న నా అమ్మాయిలకు కూడా బాధ ఉంటుంది, జర అమ్మాయిలకు కనెక్ట్ అయ్యే వీడియోస్ కూడా చేయరు అంటే నేను అమ్మాయిని కాదు కదా, ఒక అమ్మాయిని తీసుకొచ్చి చేయాలి. అదే అమ్మాయితోని కంటిన్యూ వీడియోలు చేసినాం అనుకో వాళ్ళకు కూడా కనెక్ట్ అవుతుంది. అమ్మాయిలకు చాలా వరకు సూసైడ్ ఆపొచ్చు మనం,
ఒక లేడీస్ని పెట్టుకుంటే అమ్మాయిలు చేసుకునే సూసైడ్లు మనం ఆపచ్చు.
ఖచ్చితంగా ఆపొచ్చు. సరే ఇప్పుడు నువ్వు చెప్పుకుంటావు నాకు బాధ ఉన్నది, నేను పోయి తాగుతా, లేకుంటే సిగరెట్ కొడతా, నా బాధని ఏదో ఒక స్ట్రెస్ నేను తీసేసుకుంటా. ఆడోళ్ళు చెప్పుకోలేరు.
చెప్పుకోలేరు హండ్రెడ్ పర్సెంట్
అంటే ఇప్పుడు నైంటీ పర్సెంట్ మంది ఇప్పుడు తాగేటోళ్ళు మస్తు మంది ఉన్నారు, తిరిగేటోళ్ళు మస్తు మంది ఉన్నారు, కానీ ఒక టెన్ పర్సెంట్ బయట పడరు.
పడరు.
వాళ్ళ వాళ్ళు సూసైడ్ చేసుకుంటారు, లేకపోతే పేరెంట్స్కి తెలుస్తుందేమో అని చెప్పి వాళ్ళ వాళ్ళు బాధపడతారు. లాస్ట్కి అబ్బాయి కోసం ఇష్టం చేసుకొని పెళ్లి చేసుకొని పోతారు.
ఓకే, అయితే నీకు ఒక పార్ట్నర్ కావాలి ఇప్పుడు, లేడీ పార్ట్నర్ కావాలి నీకు వీడియోకు.
ఖచ్చితంగా కావాలని ఏం లేదు, ఒక ఎవరన్నా మంచి అమ్మాయి ఉంటే మనము ఆడోళ్ళ కనెక్ట్ అయ్యే వీడియోలు కూడా చేయవచ్చు.
సో ఎవరైనా ఈ వీడియో చూసి ఇంట్రెస్ట్ ఉంటే వరంగల్ సైడ్లో ఎవరైనా ఉంటే మన శ్రావణ్ లైఫ్ ఫెయిల్యూర్ ఐడికి మీరు మెసేజ్ చేస్తే సరిపోతుంది. ఇన్స్టా ఐడిలో మెసేజ్ పెడితే మీకు కంటెంట్ అనేది మళ్ళీ హండ్రెడ్ కే క్రాస్ చేపిస్తాను, నెలలా హండ్రెడ్ కే క్రాస్.
చాలు. రెండు నెలల్లో హండ్రెడ్ కే ఫాలోవర్స్ క్రాస్ చేయించే బాధ్యత నాది. అట్లా అందరు మెసేజ్ చేయకూడదు.
అమ్మాయి బాగుంటే అంటే అందాన్ని చూసి తీసుకుంటామా అని కాదు, జనాలు అమ్మాయి బాగుంటేనే చూస్తారు కాబట్టి వాయిస్ బాగుంటే అమ్మాయి బాగుంటే ఖచ్చితంగా నేను అమ్మాయితో రీల్స్ చేస్తా. ఒకటే అమ్మాయితో అందరితో చేయను, ఒక అమ్మాయిని పెట్టుకొని వీడియోలు చేపిస్తా చేస్తా అంతే.
మంచి కంటెంట్లు.
మంచిగా.
సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ పెట్టుర్రి, మర్చిపోకుర్రి. అండ్ రెండో థింగ్, నీకు దిలీప్ గాని దిలీప్ దేవ్ గానికి ఉన్న దోస్తానేంది?
నా లైఫ్లో ఏమైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఆయననే, ఆయన లైఫ్లో ఏమైనా డెసిషన్ తీసుకోవాలన్నా నేనే. ఓ చాలా మంచి తాగుతాం, తిరుగుతాం, మాది మేమే తిట్లా.
ఒకళ్ళకొకళ్ళు ఎన్నేళ్ళ ఎన్నేళ్ళ దోస్తానా?
టిక్ టాక్ ఉన్నప్పటి నుంచి దాదాపు ఐదారు సంవత్సరాలు దోస్తాం మాకు.
ఐదారు సంవత్సరాలు దోస్తానా? తాగుతారు, తాగుడు తప్పు కాదంటావా?
తాగుతాం దేనికి?
మరి మీ వాయిస్ పోతుంది, ఆ పాటలు పాడతాడు కదా దిలీప్ భాయ్.
ఇప్పుడు నేను చెప్తేనే తాగుతున్నా అని తెలిసింది కదా.
ఏ నాకు తెలుసు, నేను ఫోన్ చేసినప్పుడల్లా.
ఆహా, ఇప్పుడు నేను జనాలకైతే ఇప్పుడు నేను చెప్తేనే తాగుతున్నా అని తెలిసింది కదా.
ఆహో మంచిది అంటావా?
మరి నేను చెప్పకుండా నేను మంచోని, నేను వాటర్ తాగుతా అని చెప్పి ఇంకా తాగుతాను చెప్తా.
ఆనొచ్చు, కరెక్ట్, జెన్యున్ అన్నట్టు.
మరి తాగుతానా తాగుతానా చెప్తా.
ఎప్పుడన్నా మీ ఇద్దరి మధ్యలో గొడవ అయిందా?
వాళ్ళు మేము మాది మేమే జోకులు తిట్టుకుంటాం, కొట్లాడుకుంటాం, మళ్ళీ కథం. అది పది నిమిషాలు కూడా ఉండదు, మళ్ళీ మంచిగా మాట్లాడుకుంటాం. ఇక మా రిలేషన్ వేరే ఉంటుంది అంతే.
దోస్తానా మీది? పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు మీరు ఇద్దరు మరి? ఎప్పుడున్నాయి మీ మీ పెళ్ళి ఎప్పుడు మరి?
పెళ్ళి చేసుకోము, ఏం చేసుకోము, ఒక చిన్న పాపను తీసుకొచ్చుకొని అడాప్ట్ చేసుకొని మంచిగా ఉంటాం చాలు.
పెళ్ళి చేసుకోరా?
చేసుకో
మరి పబ్లిక్ వేరే అనుకుంటారా మీరు పెళ్ళి చేసుకోని అంటే?
జనాలు తిండి పెడుతుంది
జనాలు తిండి కాదు, వీళ్ళు తేడా కావాలనుకుంటారు. మరి ఏమంటావు ఇది?
అనుకోని.
అట్లా ఎందుకు ఉంటుంది? ఇప్పుడు మీకు ఒక ఏజ్ వచ్చింది పెళ్ళి చేసుకోవాలి.
సరే, ఇప్పుడు నాకున్న రెండు లక్షల పదివేల ఫాలోవర్స్లో ప్రతి ఒక్కరు నన్ను మంచిగానే అనుకుంటాడా? ప్రతి ఒక్కరు నన్ను మంచిగానే అనుకుంటాడా?
మంచిగా అనుకుంటాడు, నేను కూడా అనుకుంటా.
మరి నాకు కూడా బ్యాడ్ కామెంట్లు వస్తాయి కదా.
అవి లైట్ వాళ్ళు నా ఇంటికి వాళ్ళు తాగంగా కామెంట్లు పెడతారా, పట్టించుకుంటావా?
గట్లనే గివి కూడా లైట్ ఎవ్వడి తేడాగాడు అనుకొని ఏమన్నా అనుకోని అది ఫరక్ వాడదు.
ఆహా ఓకే ఓకే ఓకే. అటు ఇటు చేసి నాకేస్తున్నావు మెడకు, కానీ నువ్వు తోపులాగే తోపు.
ఏ ఏ ఏసుడు కాదన్న, కాకపోతే వాడు అనుకుంటున్నాను మనం కాదు చెప్పలేము.
కానీ ఇప్పుడు
అంటే నా మైండ్ సెట్ అనేది ఇప్పుడు సరే చేసుకోను అని ఉన్నది, ఏమో రేపటి రోజు మా ఫ్యామిలీ కోసం అన్నా చేసుకోవాలి పరిస్థితి వస్తుంది కావచ్చు.
చేసుకోవాలి అంటే మేమే చేసుకొని బాధపడానా, నువ్వు బాధపడవా?
చెప్పలేము.
అంటే ఫ్రీగా ఈ రాత్రిపూట ఇట్లా తిరుక్కుంటా మంచిగా ఎట్లుంటావు?
నువ్వు చే నేను చేసుకోకపోయినా బాధపడ్డారా?
అంటే అమ్మాయి ఒక విషయంలో మోసం జరిగింది, అసలు ఎట్లా మోసం ఎట్లా మోసం చేసింది ఆమె నేను అంటే ఏ రకంగా?
ఏ మోసం అని ఏం లేదు, మిస్అండర్స్టాండింగ్.
మరి
మనం ఒకటి చెప్తే అది ఇంకొక తీరులో అర్థం చేసుకోవడం. అట్లాంటప్పుడు ఇక ఇట్లనే ఇబ్బంది పడి ఉండే బదులు విడిపోయి హ్యాపీగా ఉన్నది బెస్ట్.
ఒకళ్ళ ఇద్దరా ముగ్గురా?
ఏది ఏంటిది? నేను ఇంతవరకు ఇద్దరిని లవ్ చేసిన, ఇద్దరిని ఒకటేసారి కాదు.
ట్రూ లవ్ వన్ వన్ కానీ ట్రూ లవా
ట్రూ లవ్ చేస్తున్నా కాబట్టే కదా ఏడుతున్నా.
ఫిజికల్గా? రెండో ముచ్చట ఏంటంటే, నీ కుక్క అంటే నీకు ఎందుకు ఇష్టం అంతగానం?
దానికోసము ఏది చేయమన్నా చేస్తా. చలో ఇప్పటిది ఇప్పుడు గీ టాటో చూడండి, దాని ఫోటో
అంటే ఎందుకు అదే అంటున్నావు, టాటూ చూసే ఇప్పుడు నాకు గుర్తుకొచ్చింది సడన్గా. ఎందుకు ఇట్లా అంటే ఇష్టం ల్యాబ్ కదా అది.
దాని ల్యాబ్ దాని కోపం అంతా కరుతుంది, కానీ ఆడోళ్ళు లెక్క వదిలేసి పోదు.
ఆ. అబ్బా తోడు, ఇది హైలైట్ కదా, ఇది
మరి అంటే మంచిగా అనిపిస్తుంది నాకు. నా జీవితంలో ఒక అమ్మాయిని పెట్టుకుంటా అని చెప్పి నేను తీసుకొచ్చుకున్నా. ఒక్కసారి నాకు
మోసం చేయదు.
నేను పోతే ఉర్రుతుంది, దగ్గర రమ్మని ఉర్రుతుంది, మంచిగా నన్ను ఇట్లా పట్టుకుంటుంది, కోపం అంతా కరుతుంది.
ఉమ్,
బయటికి తీసుకొని పోతా, ఒక పిల్లని బయటికి తీసుకుపోయినట్టు దాన్ని తీసుకొని పోతా, మంచిగా దాన్ని కూలర్ పెట్టి దానికి దానికి మేము మ్యాచింగ్ టీ షర్ట్లు వేసుకుంటాం, ఇంకా
ఉమ్. దాని డ్రెస్సులు నేను నా కళ్ళతో చూసిన. ఎస్, నేను చూసిన, నా కళ్ళతో చూసిన ఇది.
మ్యాచింగ్ టీ షర్ట్లు వేసుకుంటాం, మంచిగా ఉంటుంది.
ఆ రోజు బిర్యానీ పట్టకపోతే దాన్ని కూడా బిర్యానీ పట్టకపోయిండు.
ఐస్ క్రీమ్లు తీసుకుపోతా, దానికి ఐస్ క్రీమ్ మస్తు ఇష్టం.
ఆ, లేవా బా, పోరి గురించి మాట్లాడినప్పుడైనా మురిసిపోతలేవు, అది దాని గురించి మాట్లాడితే మాత్రం ఘోరంగా.
అది చెప్తున్నా కదా, నన్ను ఇడిచిపెట్టి పోదు. నేను వదిలేసి పో అన్నా కూడా మరి మళ్ళీ నా వెనకనే వస్తుంది.
పోరి లెక్క కాకుండా.
మరి ఆడోళ్ళ లెక్క కాదు, అది ఫీమేలే, కానీ ఈ ఆడోళ్ళకు దానికి చాలా తేడా ఉన్నది. కుక్కలకు మనుషులకంటే ఆడోళ్ళనే కాదు, మన మొగోళ్ళంతా పతితులు అని చెప్పాను. నైంటీ పర్సెంట్ అబ్బాయిలు ఫేకే, నైంటీ పర్సెంట్ అమ్మాయిలు కూడా ఫేకే.
నైంటీ పర్సెంట్ ఉండరు కానీ ఎవరో బరి తెగించిన ముండలు చేస్తారు అట్లా, కానీ అందరు చేస్తారా?
ఎందుకుంటారు? నైంటీ పది మంది మంచిగా ఉంటారు. మన సర్కిల్లో మనకు అక్కల్లో చెల్లెలు ఇట్లా అన్న అని పిలిచేటోళ్ళు ఉంటారు చూసినా, ఆ పది మంది మాత్రమే మంచిగా ఉంటారు.
ఉమ్. తొంభై మంది వేస్టా?
బరాబర్ చెప్తా. అట్లని మన అబ్బాయిలు లంగలు మంచోళ్ళు అని చెప్పా. నైంటీ పర్సెంట్ అబ్బాయిలు లంగలేనే.
అంటే వాళ్ళకన్నా అమ్మాయిల కన్నా బెటర్ అంట కుక్క.
దేంటి ఖచ్చి అమ్మాయిల కంటే కాదు, మనుషుల కంటే బెస్ట్.
అంత చీప్ అమ్మాయిలు. ఉమ్,
అమ్మాయిలు అని చెప్పి కాదు కానీ మనుషుల కంటే బెస్ట్ ఖచ్చితంగా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
నువ్వు ఒక అమ్మాయిని పట్టుకో, అమ్మాయిని పిలువు, నా కుక్కని పిలువు, ఏదొస్తుందో నువ్వే చెప్పు.
ఆ.
ఒక అబ్బాయిని పెట్టు, అబ్బాయిని పిలువు, నా కుక్కని పిలువు, ఎవడు వస్తాడు చూడు.
అందుకని అంటారు కదా, మనుషులే అంటారు కుక్కకున్న విశ్వాసం మనుషులకు ఉండదని చెప్పి.
మరి
అది ఫస్ట్ నుంచే సామెత ఉంది వెనకటి నుంచి. అందుకనే మొత్తం టాటో కూడా వేయించుకున్నాడు. నువ్వు ప్రేమించిన అమ్మాయి టాటో ఉందా మన?
ఇది ఫస్ట్ అమ్ము అని ఉండే, దాన్ని అమ్మ చేసేసిన.
బా, ఆ దేవుడు అట్లా కనెక్ట్ చేసిండు అంటారు.
మరి ఈ చిన్న ఇట్లా ఏ వేసి పెట్టేసిన అమ్ము అనే ఉండే ఫస్ట్, ఒక అమ్మాయి పేరే ఉండే,
ఆ, అమ్ము ఆమె పేరు,
నేను పెట్టుకున్న అమ్ము అని. ఓ జమానా
ఒరిజినల్ పేరు అయితే చెప్పరు.
చెప్పం.
అట్లా ఉంటుంది లవ్ అంటే. ఇంకా
ఇప్పుడు చెప్పుతా నువ్వు అన్నట్టు నేను ఆడలను బదనం చేసినట్టు అవుతుంది కదా. ఇప్పుడు సరే ఆమెకు పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నది.
పెళ్లి చేసుకున్నా నీ జీవితం మొత్తం సంకనాకి పిచ్చి ఇప్పుడు మంచిగా ఉంది ఆమె.
ఇప్పుడు సంఖ నాకు పియ్యలేదు, సరే నేనే లవ్ చేసి నేనే సంఖ నాకు నడవచ్చు. అమ్మాయిని బద నువ్వు నువ్వు ఇప్పుడు బదనం చేస్తున్నావు, నేను బదనం చేస్తలేను.
నేనెందుకు బదలా చేస్తున్నావు? నేనెందుకు బదలా చేస్తా అంటే నీ వీడియోస్ నేను చూస్తున్నా కదా, బా- బాధపడేటి ఆ బాధ చూస్తున్నా.
నీ జీవితాన్ని సంఖ నాకు పిచ్చింది.
ఇంకా టిక్ టాక్లో ఘోరంగా బాధపడదు నువ్వు.
నన్ను ఏ నన్ను నన్ను ఏ అమ్మాయి నష్టం చేయలే, నేనే లవ్ చేసి నష్టమైంది.
ఉమ్.
ఆమె లైఫ్ ఆమె చూసుకున్నది, నా లైఫ్ నేను చూసుకున్నా. నా లైఫ్లో నేను ఏడుతున్నా, ఆమె లైఫ్లో ఆమె నవ్వుతుంది, అంతే.
ఎంతమంది పిల్లలు ఆమెకు?
ఎవరు తెలియదు.
పోలే కదా ఆమె లైఫ్లో ఇక టచ్ కాలే.
మళ్ళీ ఎందుకు పోతాం? ఆమె పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నప్పుడు మనం ఎందుకు పోతాం?
బా, ఆమె ఖుషి గురించి నువ్వు త్యాగం చేస్తున్నావు అన్నట.
రేపటి రోజు ఫోన్ చేసి శ్రావణ్ నాకు ఈ ప్రాబ్లం ఉన్నది అని అంటే నాతో నాయన హెల్ప్ చేస్తాను నేను.
తర్వాత ప్రేమ అంటే ఆమెని నా మొగడు మా అదే నా మొగడు మంచిగా చూసుకుంటలేడు, నేను అనుకున్న సంతోషాన్ని నాకు ఇస్తలేడు శ్రావణ్, మళ్ళీ నువ్వు నా లైఫ్లోకి రా, నేను చాలా మిస్ చేసుకున్నా అని చెప్తే,
దేనికి? ఆమెకి ఇప్పుడు సపరేట్ లైఫ్ ఉన్నది కదా. నేను ఒక్కటే అడుగుతా, మరి రేపటి రోజు నేను అట్టనే ఉంటా, నన్ను విడిచిపెట్టి ఇంకొకరి దగ్గరికి పోతావా?
నేను ఆమె గురించి మాట్లాడుతున్నా, వచ్చి అడిగింది అనుకో, నువ్వేం చెప్తావు?
అదే అదే అడుగుతా, రేపటి రోజు నేను కూడా తాగి కొడితే నన్ను విడిచిపెట్టి ఇంకొకరి దగ్గరికి పోతావా?
ఆ,
నువ్వు ఒక రిలేషన్ ఉన్నప్పుడు వాడు కొడతాడు, నువ్వు కొట్టు.
అంతే అంటావా? ఉమ్,
వాళ్ళిద్దరి మధ్యలో ఒకరిని ఒకరు తిట్టుకుని ఉంటుంది, కొట్టుకుని ఉంటుంది, ప్రేమలు ఉంటాయి. ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా అవే కదా రిపీట్ అయ్యేది. నేను కూడా కొడతా, కోపం వస్తే నేను కూడా కొడతా, నేను కూడా కొడతా, తర్వాత పోయి సారీ చెప్తా కావచ్చు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళీ నేను కోపం వచ్చినప్పుడు కొడితే నన్ను విడిచిపెట్టి మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి పోయి మళ్ళీ నేను ప్రేమ మాట్లాడినప్పుడు అబ్బా నాకు అద్దు నువ్వే కావాలని వస్తారా? ఇంకా దాన్ని అంటారు లవ్ అని.
అంటే కొన్ని ఉంటాయి కదా మళ్ళీ ప్రేమ అనేది ఒకసారి చూడగానే మళ్ళీ ప్రేమ చిగురిస్తుందిగా.
నేను యాక్సెప్ట్ చేయనే, నేను యాక్సెప్ట్ చేయను.
ఆ? ఆ, అది ఎందుకంటే ఇప్పుడు ఆమెను మన లైఫ్లో తీసుకొస్తే మళ్ళీ ఆమె ఆగమే కదా లైఫ్.
నాకు ఎందుకంటే ఇప్పుడు ఆమె ఒక అబ్బాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉన్నది, వాడు కూడా నా లెక్క ఒక అబ్బాయి కదా. మరి ఇప్పుడు ఈమె నా దగ్గరకు వస్తే వాడు నా లెక్క అవుతాడు, వాడు నా లెక్క అవుతాడు, నా లెక్క ఆడిపిచ్చోడు అవుతాడు.
Hundred percent one percent
మళ్ళీ అవసరమా
పిచ్చోడు అవుతాడు, కానీ మనకన్నా పిరికస్తుడు ఉంటే చచ్చిపోతాడు అడిగా, పాపం ఇజ్జత్కి చచ్చిపోతాడు ఇక.
మరి? అంటే మాదంటే లవ్ అయింది కానీ వాళ్ళది పెళ్ళి అయింది, రెండు ఫ్యామిలీలు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏం చిన్న ఇష్యూ అయినా రెండు ఫ్యామిలీల మధ్యలో ఇష్యూ అవుతుంది. మరి మన నేను ఎప్పుడు అనుకోలే మళ్ళీ పోవాలి మళ్ళీ మాట్లాడాలి అని ఎప్పుడు అనుకోలే.
హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
నాలుగు సంవత్సరాల నుంచి ఆమె వదిలేసినప్పటి నుంచి నేను ఎప్పుడు అనుకోలే, ఇప్పటికీ అనుకోను, ఎప్పటికీ అనుకోను.
మొత్తం ఆలోచిస్తున్నా ఇట్లా చెప్తున్నా, మొత్తం ఆలోచించకుండా
ఆలోచించే విషయమే కాదు మోజీ భాయ్, నిజంగా ఆలోచించే విషయమే కాదు. నువ్వు అడిగినామని చెప్తున్నా కానీ అసలు నా మైండ్లోకి నేను తీసుకొచ్చుకోను.
ఆమెను లైట్ మసలా
ఆమె ఆమె ఆమెకు ఒక హ్యాపీ లైఫ్ ఉన్నప్పుడు ఆమె గురించి ఆలోచించింది కూడా తప్పే.
నువ్వు ఆలోచించుడు, అదే ఆమెకు అట్లా వస్తుంది.
పరాయి అమ్మాయి ఇప్పుడు ఆమె పరాయి అమ్మాయి గురించి ఆలోచించుడు తప్పు కదా మరి.
హండ్రెడ్ పర్సెంట్ తప్పే.
అంతే, ఆ తప్పు నేను చేయను.
కానీ ఒకవేళ ఉంటే ఇటువంటి చూసినా నేను చాలా చూసినా నేను.
ఉన్నారు అట్లా పెళ్ళి అయిపోయినా కూడా మళ్ళీ లవర్తో నచ్చి వీళ్ళిద్దరు ఫిజికల్గా కలిసి మళ్ళీ పోయి అక్కడ ఏం తెలియనట్టు ఉండేటోళ్ళు మస్తు మంది ఉన్నారు.
ఆ, ఆ, కలిసి ఉన్న వాళ్ళు ఉన్నారు. ఆ,
గట్ల మనం చేస్తే
ఎప్పుడైనా అట్లా వచ్చింది ఆమె లైఫ్లో?
ఏ అసలు మాట్లాడలే, ముఖం ముఖం కూడా చూడలే.
నంబర్ చేంజ్ చేసేసిన, నంబర్ చేంజ్ చేసిన అదే నంబర్.
నేను చేంజ్ చేయలే, నాది అదే నంబర్, నేను నంబర్ చేంజ్ చేయలే. ఏం దొంగతనం చేసిన
చెప్తున్నా అట్లా ఉంటాయి కదా, ఈ మెంటల్ టార్చర్ ఏంద్రా నాయన అని చెప్పి.
ఏహే గట్ల గట్ల ఏం లేదు కానీ నంబర్ ఏం చేంజ్ చేయలే, అదే నంబర్ ఉన్నది.
ఉమ్, ఉమ్.
నువ్వు మళ్ళీ రేపటి రోజు ఫోన్ చేసినావా సరే ఫోన్ చేయి, నేను మాట్లాడతా, నీకు హెల్ప్ కావాలన్నా నేను చేస్తా. కానీ అంతేగాని సరే నేను ఏదో బాధపడుతున్నావు కావచ్చు, బాధపడుతున్నంత మాత్రం నువ్వు మళ్ళీ నా జీవితంలోకి రావాలని అర్థం కాదు.
అదైతే వాస్తవం అది.
ఇంకంతే.
అండ్ ఇంకోటి, దత్తుకు నీకున్న రిలేషన్ ఏంది?
మరి ఎట్లా అంటే ఇట్లా దత్తు వేసే అంటే వేసేస్తాడు.
ఆ?
కాదు,
చూడనీకి పక్క ఉంటాడు కానీ లంగా
లంగానే, హండ్రెడ్ పర్సెంట్ లంగానే. ఇది నాకు ఎందుకంటే నాకు మొన్న మొన్న తెలిసింది, ఒక ఇంటర్వ్యూ కావాలని చెప్పి అడుగుతుంటే ఇక అత్తున్నా ఆగత్తున్నా
వస్తాడు. ఇప్పుడు ఒక బ్యాంక్లో పని చేసుకుంటాడు కదా,
ఫ్రీ ఉన్నప్పుడు చేయాలి. పోయి నేను ఆదివారమే చేసిన ఫోను,
వస్తలే. మొన్న ఆదివారము, ఇవాళ ఏ వారము?
మొన్న కాదే ఒక వారం పదిహేను రోజుల సంది కాంటాక్ట్లోకి పోతుంటే
సరే చేస్తాడులే, చేస్తాడే,
చేయకపోతే నేను ట్రోలింగ్ చేస్తాయా. ఆ వీడియోలు అన్నీ తీస్తా, కొన్ని ట్రోలింగ్ ఉన్నాయి వీడియోలు, నేను మంచిగా చెప్తున్నా.
చెయ్యి చెయ్యి,
చేయలేదనుకో ఇక నీ ఇష్టం, నువ్వు చెప్పిన వాటే జర నేను ఇప్పుడు చెప్తా అన్న వాటి కొంచెం ఆగిన.
చేస్తాడు,
నాకు ఒక ఇంటర్వ్యూ ఇవ్వమను, ఎవరెవరికో ఇచ్చిండు, మనది మనకి ఎందుకు ఇట్లా అన్ని వీడియోలు
చేస్తాడు, ఇస్తాడు, ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఇప్పుడు నెక్స్ట్ సండే దత్తునికి ఇంటర్వ్యూ ఇస్తాడు, నాది గ్యారెంటీ.
గుర్తుపెట్టుకో, సబ్స్క్రైబర్ల సాక్షిగా.
నేను ఖచ్చితంగా మాట మీద ఉంటా. నేను ఎప్పుడన్నా మాట తప్పినా నీ దగ్గర?
తప్పలే తప్పలే.
మరి ఇంకేంది,
ఇప్పుడు మొన్న పాట రిలీజ్ అయింది, ఏం పాట అది?
నిండుకుండా రెండు సాంగ్స్ రిలీజ్ అయిన ఒక పాటలను అయితే ఒక ఫోటో దిలీపన్న స్టేటస్ పెట్టినందుకు అది వైరల్ అయింది.
అది ఏం పాట?
కంగ్రాచులేషన్స్ అని పెట్టిండు. పెళ్లి పీటల మీద నేను కూర్చొని ఫోటో, అది ఎక్కడెక్కడికో పోయింది.
రెండు పాటలు రిలీజ్ అయినాయి, నిండుకుండా ఒకటి.
రెండు పాటలు రిలీజ్ అయ్యాయి. రీసెంట్గా రిలీజ్ అయింది నిండుకుండా.
ఆ పాటల మొత్తం గడ్డం కూడా నీ త్యాగం చేసినావు దానిలో.
నాలుగు సంవత్సరాల నుంచి అది పెంచుకున్న గడ్డం తీసేసిన పాటలు ఒక్క అది కూడా ఒక ముప్పై సెకండ్ల సీన్ కోసము నేను నాలుగు సంవత్సరాల నుంచి పెంచుకున్న గడ్డం తీసేసిన.
ఇంకోటి కారం బుక్కిను.
రియల్ కారం ముక్కిన అది. అది నేను చెప్పిన వాళ్ళందరూ అది ఫేక్ అంటారు కానీ నిజంగా నాకు ఆ ఫీల్ రానికి నేను రియల్ కారం ముక్కిన. సరే కారం ముక్కింది కూడా మీరు నేను ఎంత చెప్పినా నమ్మరు. మరి గడ్డం అయితే మీకు తెలుస్తుంది కదా, అదేం ఎడిటింగ్లు విఎఫ్ఎక్స్లు కాదు.
ఓ ఇట్లా పెళ్ళి చేసుకుని ఇట్లా పోతుంటే ఆ కలర్ చెక్స్ అని చేసినావు,
ఇంకేం పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, చేసుకున్నా.
ఎంతమంది చేసుకుంటావు అట్లా.
షూట్లో అయితేనే ఉంటాయి.
ఆ పాప కూడా నీకు మంచి బాండింగ్ ఉంది ఆ పాటలో, నేను షాక్ అయినా, ఇద్దరితో ఒక బాండింగ్ అయిపోయింది దాంట్లో.
మనకు టిక్ టాక్ నుంచే పరిచయం పాప. చాలా.
మంచిగా ఉంది పాట కూడా, మంచిగా ఉంది. నేను కూడా చూసిన, నా దా నా యూట్యూబ్ ఛానల్లో కూడా కమ్యూనిటీలో కూడా మెన్షన్ చేసిన. ఇంకోటి దిలీప్ దేవ్ గాని పాట బైది కూడా రాబోతుంది ఆ పాట. ఆ పాట పేరేంటిది?
ఒకటి బస్సు ఇవన్నీ ఆల్రెడీ వచ్చింది, ఇంకోటి సీత పాట వస్తుంది. ఆహా, ఇప్పుడు ఆ పాట ఈ పాట అని కాదు, చలో నేను నీ ముంగటనే మన వాళ్ళందరికీ మాట ఇస్తున్నా. మేము ఇంద్రజిత్ ప్రొడక్షన్ ఒక ప్రొడక్షన్ హౌస్ ఓపెన్ చేసినాం.
ఓకే,
దాని మెయిన్ టీం ఏంది అంటే కొత్త వాళ్ళని తీసుకున్నాడు. ఇప్పుడు కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళ మీద మనం డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తాము.
new new talent.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం తీసుకోము, కాకపోతే మనం వాళ్ళ మీద పాడే ఇంట్రెస్ట్ ఉంటుంది, రాసే ఇంట్రెస్ట్ ఉంటుంది.
Okay,
మన దగ్గర స్టూడియో ఉన్నది, పాడిపిస్తాము, ఛానల్ తీసిస్తాము. దేవుని దేవాల వీడియో పోయిందనుకో వాళ్ళకు లైఫ్ ఇచ్చినట్టయితే వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేయం, ఏం ఎక్స్పెక్ట్ చేయం.
hundred percent. ఏం పైసలు గిట్ల ఏం లేదు, బస్ కిరాయిలు ఏమైనా ఉంటే పెట్టుకొని రావాలి వాళ్ళు.
నువ్వు ఎవరన్నా ఉన్నా పంపి ఆడిషన్ తీసుకుంటే వాళ్ళ దగ్గర బరాబర్ టాలెంట్ ఉంటే వాళ్ళకి వచ్చేసినట్టు అంతే.
అంటే మేలా ఫీమేలా?
ఎవరైనా మంచిదే,
కొత్త పాట పాట చేస్తారు.
పాడిన పాడే వాళ్ళ ఇంట్రెస్ట్ ఉన్నా మంచి, సింగింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా, యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉన్నా, డైరెక్షను, రైటింగు, డ్యాన్సు, ఏ ఇంట్రెస్ట్ ఉన్నా, camera field A to Z anchoring interest ఉన్నా, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా మంచిదే.
ఆరామ్సే రావచ్చు, ఆడిషన్ తీసుకుంటాము. వాళ్ళ దగ్గర స్టఫ్ ఉంటే తీసుకుంటాం, లేకపోతే మేము షూట్లు ఉన్నప్పుడు పిలుస్తాం, అట్లా కాదు గిట్లా అని ఒక షూట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి అర్థమవుతుంది.
ఓకే,
అట్లా చేపించి వాళ్ళ దాని తర్వాత నెక్స్ట్ ప్రాజెక్ట్లో వాళ్ళని పెడతాం.
అడ్రస్ అడ్రస్
వరంగల్ మీరు ఒక ప్రొడక్షన్ నంబరు నేను నీకు పంపిస్తాను డిస్క్రిప్షన్లో అయ్యి. నేనే ఫోన్ ఆ ఫోన్ లిఫ్ట్ చేసేది కూడా నేనే. మీరు ఆ నంబర్కు ఫోన్ చేయండి. హన్మకొండలో వడ్డేపల్లి సప్తగిరి కాలనీ రోడ్ నెంబర్ రెండు ఆడికి వచ్చి ఫోన్ చేయండి. ఎవరైనా మంచిదే, నువ్వు పంపి నేను చూపిస్తా.
న్యూ టాలెంట్ level అని ఉంటే
నెక్స్ట్ వీడియో ఆ ప్రొడక్షన్ హౌస్కి వచ్చి మనం దాంట్లో వీడియో ఒకటి వస్తుంది చూడండి.
నేను హండ్రెడ్ పర్సెంట్ నేను పోతా, ఎట్లైనా కలిసేది ఉంది. ఇప్పుడు ఇప్పుడు నా నా జీప్ తీసుకొని పోతున్నా షూటింగ్లో అవసరం ఉందని, ఇప్పుడు దాన్ని ఏం చేస్తావు మరి?
ఏం లేదు, రెండు ముంగట రెండు లైట్లు వాళ్ళ కొడతా.
అరే అద్దే అబ్బా జీప్ నాకు.
దాని గడ్డప దాని గడ్డపార ఉన్నది చూడు, గడ్డపార, దాంతో టైర్లు వాళ్ళ కొడతా, ఇట్లా పొడతా. ఇదంతా నేను ఆడికి పోయిన తర్వాత చెప్తా, ఎందుకు మళ్ళీ ఇప్పుడు ఇట్లా అయితే నేను ఎట్లా పోవాలి?
అదే అంటున్నా, మెల్ల జాగ్రత్తగా పో, నువ్వు ఏమైనా చేసుకోగా నీకేం కాకుండా ఒక గీత పడకుండా చూసుకో అంతే.
ఏం కాదు.
ఇయో ఇది అన్నమాట. వరంగల్కి వరంగల్ ఎవరైనా ఉన్న వాళ్ళైనా సరే, తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాలలో ఎవరు టాలెంట్ పర్సన్లు మీకు యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మనోడు చెప్పిన అడ్రస్కి అయితే రాదు. దాంట్లో ఫ్రాడ్ అయితే ఏం లేదుగా బాపు.
నువ్వు డైరెక్ట్ దా వీడియో ఫ్రాడ్ ఏమన్నా ఉన్నది అని గింత ఒక్కటి ఏం తెలిసినా కూడా చలో దేనికంటే దానికి రెడీ. చాలా పెద్దగా ఓపెన్ చేసినాము.
దేనికేంది చెప్తున్నా, నేనే కూస్తా షటర్లు వచ్చి, కానీ దాంట్లో ఏమైనా ఫ్రాడ్ ఉంటే చెప్తున్నా కుల్లా కుల్లా మీకు ఏమైనా టాలెంట్ ఉంటే రారు.
డన్ దా
ఎందుకంటే మన శ్రావణ్ గురించి అయితే నాకు తెలుసు, మదర్ ప్రామిస్ చెప్తున్నా, జెన్యున్ క్యాండిడేట్, పది మందికి ఉపయోగపడతా ముచ్చటే చెప్తుండు ఇలా. ఇవన్నీ మీ ఇంతకుముందు మాట్లాడిన పోరి ముచ్చట్లే కావచ్చు, దత్తు ముచ్చట్లే కావచ్చు, దిలీప్ భాయ్ ముచ్చట్లే కావచ్చు, డాగ్ ముచ్చట్లే కావచ్చు, ఇవన్నీ నా పర్సనల్ లైఫ్, ఈ తర్వాత ముచ్చట. కానీ ఇదైతే పది మందికి ముచ్చ పనికొచ్చే ముచ్చట ఇది ఖచ్చితంగా.
ఖచ్చితంగా రాండి, మీరు వచ్చి చూడండి. మీ మీ దగ్గర ఫ్రాడ్ చేయాలంటే ఫస్ట్ ఫ్రాడ్ చేయాలంటే మేమన్నా ఎంట్రీ ఫీజు పెట్టాలి, రూపాయి తీసుకో మీ దగ్గర. నువ్వు ఒక పాట పాడాలంటే నేను నీకు ఛాన్స్ ఇచ్చినందుకు నువ్వు నాకు ఇంత డబ్బులు ఇవ్వాలని నేను డిమాండ్ చేయాలి.
ఆవు చేస్తారు,
అట్లా కూడా ఏం లేదు. నువ్వు పాట రాసుకొస్తావా రాసుకరా, నువ్వు యాక్టింగ్ చేస్తావా చలో వచ్చి మా ముంగట చేసి చూపి, బరాబర్ నీ దగ్గర స్టఫ్ ఉంటే నీకు ఏ పాట సెట్ అవుతుందో చూసి ఆ పాటలు పెట్టేసి అంతే. నీ దగ్గరికి వెళ్ళి నేను ఏమైనా డబ్బులు తీసుకుంటే ఫ్రాడ్ అవుతుంది.
ఫ్రాడ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్.
మరి ఫ్రాడ్ ఏం, నేను రూపాయి తీసుకుంటలేను, ఇంకా ఉల్టా నీ మీదనే పెడుతున్నాం కదా.
న్యూ టాలెంట్ వాళ్ళు మట్టిలో మాణిక్యాలని ఇక వెలక తీస్తురు.
కొత్త ఎక్కడ ఏదో
టాలెంట్ ఉండి డబ్బు లేని వాళ్ళను మీరు ప్రోత్సహిస్తురు.
అంతే.
దాని పేరేంటిది?
ఇంద్రజిత్ ప్రొడక్షన్
ఇంద్రజిత్ ప్రొడక్షన్స్. ఏమైనా అయినా సినిమాలు కానీ ఏదైనా పాటలు కానీ?
సాంగ్స్ ఇప్పుడు నా సాంగ్స్ వచ్చేటివి మొత్తం దాంట్లోనే కదా. దిలీప్ అన్న సాంగ్స్ కానీ నా సాంగ్స్ కానీ, ఇప్పుడు ఎల్లుండి షూట్ ఉన్న సాంగ్ అది కూడా సీత సాంగ్, ప్రతిదీ ఇప్పుడు వచ్చే సాంగ్స్ మొత్తం దాంట్లోనే.
ఇన్స్టాగ్రామ్లో అయితే నువ్వేం తప్పు మాట్లాడతలేవు ఇక.
తప్పు మాట్లాడితే వాళ్ళే అంటారే,
సరే, ఏదో నాకు అప్పుడు కూడా అనిపించింది, అందుకని నేను రియలైజ్ అయినా కదా తర్వాత. సరే ఏదైతే ఏంది కానీ కొత్త టాలెంట్ అయితే సపోర్ట్ చేస్తున్నావు, thank you very much.
ఖచ్చితంగా చేసుడు ఉంటుంది.
రారి ఖచ్చితంగా సపోర్ట్ చేయరి, నేను కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏమైనా ఫ్రాడ్ జరగది, అటు అసలు ఏం కాదు కానీ అందుకని నేను పెడుతున్నా. ఎప్పుడు కూడా మీరు చూసిర్రు ఏ బెట్టింగ్ యాప్లను కానీ దేని గురించి కూడా నేను ప్రమోషన్ మాట్లాడా, వాళ్ళు ఎంత బెండర్ పెట్టినా కానీ నేను పీకురాబే అంట. ఎందుకంటే ఇది పది మందికి ఉపయోగపడే జెన్యున్ క్యాండిడేట్, ప్రొడక్షన్ కూడా మంచిగానే ఉన్నట్టుంది. అడ్రస్ కూడా చెప్పిండు, డిస్క్రిప్షన్లో మీకు నంబర్ పెడతా, ఖచ్చితంగా కాంటాక్ట్లకు వెళ్ళుర్రి, మీ టాలెంట్ చూపెట్టుర్రి, మీ ప్రతిభని మీరు చూపెట్టుర్రి. బస్ మీకు ఒకవేళ మీరు సెలెక్ట్ అయినా మీ అదృష్టం, ఎందుకంటే పెద్ద ప్రొడక్షన్ కాబట్టి.
దేవుందా మీకు ఛాన్స్ అయితే మేము ఇస్తాము. ఇక దాని మీ దగ్గర స్టఫ్ ఉంటే జనాలే ముంగడు తీసుకుపోతారు అంతే.
సో దోస్తులు తమ్ముళ్ళు, ఫైనల్గా like, comment, share and subscribe, turn on the bell icon every update. Moiz by one.
Moiz Bhai one.
ఒకసారి నువ్వు చెప్పు,
Please do subscribe, click the bell icon to be notified every update from Moiz Bhai one.
నేను చెప్పినట్టు చెప్పరా అది ఒక్కసారి.
సేమ్ చెప్పును నేను చెప్పు, నేను చెప్పింది నువ్వు చెప్పు.
నేను చెప్పాలి అది, నేను దానికి ప్రిపేర్ కాలే, నువ్వు కూడా ప్రిపేర్ కాలే.
చలో మరి చలో జర చూసిన కాడికి చాలు. కానీ మన మోయిస్ బాయ్ ఛానల్ కొంచెం బరువు ఉన్నది, మనమే మనిషికి చేసి లావడదాము. జర సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి.
బాధాలలో ఉన్నా ఫస్ట్, ఎందుకంటే సిల్వర్ ప్లేట్ చూడాలని నా డ్రీమ్ అయిపోయింది.
బాధలు ఉన్నాడు. చలో జీ పట్టుకపోయి కాలబెట్టా, వీడియో కూడా పెడతా, పోదాం.
అద్దు దానికి అలబెట్టుడు అద్దు. సో దోస్తులు, thank you very much for support, love you all, thank you.
Thank you.